హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ హ్యాపీ సండే ఈవినింగ్ అనమాట. ఇంకా బావ నైట్ వచ్చాడండి. నైట్ వచ్చేలేక ఎయిట్ అయింది. ఇంకా జామున చల్లో వచ్చాడని ఇంకా ఏం తీస్తాంలే అని చెప్పేసి అయితే ఇంకా తీయలేదనమాట. చాలా పొద్దుపోయింది, బాగా చీడబడింది. ఇంకా వస్తూ వస్తూ అయితే నా కోసం అడిగాను అనమాట. అంటే ఈడ జాంగ్రీ ఒకసారి తిన్నాను, పండగలు తీసుకొచ్చారు కదా లేకపోతే వాళ్ళకైతే ఓ జాంగ్రీ తెచ్చింది. ఇంకా టేస్టీగా ఉన్నాయి, ఇంకా ఇవి కూడా కావాలని చెబితే ఇంకా పావు కేజీ, పావు కేజీ ఎంత బాగా ఒకటి అది
ఒకటి పది రూపాయలు.
పది రూపాయలు, ఎనిమిదో పదో తెచ్చాడు సంథింగ్. అయిగోండి తిన్నాను, తిని తిన్నాను. అందుకే కకృతికి బాగూడదు అనేది. అదిగోండి. ఇప్పుడైతే ఇంకా వస్తూ వస్తూ ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చాడు అనమాట. ఇంకా ఫ్రూట్స్ తీసుకొస్తే చూడండి ఎలా ఉన్నాయి. అవి చూపి బాబా ముందు. ఇంకా నేను ఒక కమలాకాయ తిన్నా,
ఈ కమలకాయల్లో ఇది ఒక పెద్ద కాయ ఒకటి వచ్చింది, దబ్బకాయ లాగా ఉందండి అది.
దబ్బకాయనండి, తెల్లగా సప్పగా ఉంది.
తెల్లగా ఉంది,
అదే తింటున్నాడు బావ. మరి ఎంతో ఎన్నో డబ్బులు పెట్టుకున్నాం. చూసారు కదా, ఇంకా మోసపోయాం అనమాట. కమలాకాయల్లో కొన్ని అయితే బాగానే ఉన్నాయి, తీయగా ఉన్నాయి. ఇంకా కమలాకాయలను ఇంకా బాగా కమలాకాయలు తింటే ఎనర్జీ ఇచ్చిద్దా
మంచిది. ఫ్రూట్స్ ఏమైనా మంచిది.
అయ్యాను. దానిమ్మకాయలు తీసుకొచ్చాడు. అయితే ఇంక జిలేబీ అబ్బా అదిగో జిలేబీ ఇది ఒకసారి చాలా తిన్నానండి నేనే.
నేను పట్టుకుంటే కానీ నువ్వే బాగా ఉంది కాయ.
ఎట్లా ఉన్నాయో అసలు చెప్పలేమండి, అసలు మాట వినడు. నువ్వు
కనబడదులే కాయ.
నేను పట్టుకుంటేనే బాగుంది.
సరిగా
సరేనండి, ఇదిగోండి ఇవి వచ్చేసి దానిమ్మకాయలు అనమాట. బాగా ఎంత బాగా ఇటు రేట్ ఎక్కువ అండి.
అవి కేజీ రెండు వందలు అంట దానిమ్మకాయలు.
మాకెళ్ళి కూడా అంతే, అసలు కొనలేమండి. మొన్న నా కొత్త ఒక తెచ్చారు కదా మా చిన్నమ్మలు, ఇంకా ఏమన్నా తిన్నాము.
ఆ, వేను
ఇంకా ఏడైతేనే వట్టికాయలు మామూలుగా తీసుకుంటా ఉన్నాము. ఇంకా దానిమ్మకాయలు అయితే ఇటు మామూలుగా చెప్పట్లేదు, రెండు వందల యాభై అలా చెబుతా ఉన్నారు మా తల్లి.
ఏముందా?
చీకటి పడింది, చీకటి కాదండి, ఇంక ఇటు ఇటు నుంచి తీస్తే బాగా వచ్చింది.
అమ్మో, ఆదివారం సెలవులు ఇస్తారు స్కూల్కి.
ఇద్దరు బాగా అటు నుంచి తీస్తున్నాడు అటు కూర్చొని.
లేని
ఇవి వచ్చేసి దానిమ్మకాయలు అనమాట. ఇవి జాంగ్రీలు అంతా నేనే తిన్నా,
మా పిల్లలు స్కూల్ చేసుకున్నారు ఆ వ్యాన్లు.
అందుకే చీతున్నా.
అందుకే ఇప్పుడు ఇప్పుడు స్కూల్కి పోతున్నాను అనుకో, ఇంక మా మామూలుగా నేను వెళ్ళాను అనుకో, ఇంకా డ్రైవర్ నేను నేను ఇంటికి వేసుకొని రావచ్చు.
జాంగ్రీ భలేగా ఉంది. రెండే ఉంది, వంద రూపాయలకి తెస్తే రెండు ఉన్నాయి, అంటే పది వచ్చినాయి అనమాట.
ఇంకా టైం ఉంటుంది కదా ఇంటికి, ఇంకా ఎనిమిది స్కూల్కి ఇంకా గ్యాప్లో ఇంటికి చేసుకొని రావచ్చు. ఇంకా
ఇంకా అలానే ఇవి వచ్చేసి కమలాకాయలు తీసుకొచ్చాడు.
వెళ్తా స్కూల్కి ఇంకంతే చేసిన కాడికి.
ఇప్పుడు కోటి మా పోతా ఉంది.
అంతకుముందేమో ఖర్జూరా తీసుకున్నాం, అది అయిపోయింది అండి.
దాన్ని ఏమంటే వచ్చి బజార్కి.
అయితే బాబా బావ పాపం చేయని ఇంక వారం అంతా పని చేసి వచ్చి బాగా అలసిపోయాడండి. ఇంకా బావ కూడా అంతే, ఒక్కొక్క కాయ తీస్తా ఉన్నాం, ఎలా ఉండిద్దో ఏమో మరి అది.
ఓకే.
బాబా కాయ ఎలా వచ్చింది? బాగానే వచ్చింది ఇది. ఇలాంటి కాయలు భలేగా ఉంటాయి. ఇంకేనండి వస్తూ వస్తూ తీసుకొచ్చాడు. ఇంకా అయితే ఇంక వారం అంతా కష్టపడి తెచ్చాడు. ఇంకా అసలు అవన్నీ ఇప్పుడు మామూలుగా లేవన్నమాట. ఇంకా అంటే ఆడ చన్నీళ్ళు అనమాట పోసుకోవటం. నైట్ వచ్చేటప్పుడు అయితే బావ కోసం నేను వచ్చేలేక నీళ్ళు కాబెట్టి ఉంచాను.
సొక్కా అయితే
రాగానే వీడియో తీద్దాం అనుకున్నాను కానీ తీద్దాం అనుకున్నాం కానీ తీయలేదండి. ఇంకెందుకంటే బావ చాలా అలసిపోయినాడు, ఇంకెందుకులే అని చెప్పేసి తీయలేదు. ఇప్పుడు దాకా అయితే ఇంక రెస్ట్ తీసుకున్నాడు, ఫ్రెష్ అప్ అయ్యామన్నమాట. అందుకనే మొదలుపెట్టాను. బాగా చూడండి, నేను మాట్లాడితే ఏం తెలియదు అన్నట్టుగా అసలు ఎట్ట కూర్చున్నాడు ఆడ. దా మాట్లాడు. అయితే చాలా సంతోషంగా ఉందన్నమాట. ఇంక ఇప్పుడే స్టార్ట్ చేసాము. ఇంకా బావ రావడం చాలా సంతోషంగా ఉంది. అలానే ఇంక రేపు హాస్పిటల్కి కూడా వెళ్తున్నామండి. ఇంకా అలా వెళ్ళాల్సింది, నేను వెళ్ళాల్సింది కుదరలేదు. ఇంకా అలా హాస్పిటల్ ఉండిద్దేమో బండి వేసుకొని ఇంకెళ్దాం అనుకున్నాం. ఇలా సండే ఉండదని చెప్పారు, అందుకని మేము కూడా వెళ్ళలేదు. రేపు మండే వెళ్తాం. మా బావ వాళ్ళేమో బండి మీద వెనకుండా వెళ్తారు పొద్దున్నే, మేమేమో బస్సులో. నువ్వు చెప్పు.
నేనైతే వారానికి ఒకసారి వచ్చి పోతూ ఉంటాను. ఎందుకంటే మీరు ఇంతకుముందు వీడియో చూసుంటారు కదా, అదేనండి.
సాటర్డే ఇంకెన్నండి?
వారం వారం చూసి వెళ్తా ఉంటే తను హ్యాపీగా ఉంటుంది, నేను హ్యాపీగా ఉంటాను. మళ్ళీ మా ఆయన రాలేదే రాలేదే అని దిగులు ఉండకుండా
అయితేనండి ఇంకెందుకు, ఇంక ఒక్క వారమే నాకు ఇచ్చింది జనవరి ఫస్ట్ కదా.
ఈ టైంలో అనేది నేను ఈ టైంలో నేను దగ్గర ఉండాల్సింది, కానీ మన సిచ్యువేషన్ బాగాలేక అక్కడ ఉండాల్సి వస్తుంది. అంతే, ఏదైనా మనం మంచిగా అనుకోవటమే.
ఇంక రెండు వారాలేనండి, ఇంక టైం ఉంది. ఒక వారం అయిపోతే ఇంక రెండో వారం వస్తే ఇంకా మా అబ్బాయి కూడా వస్తాడు, మా అబ్బాయి కానీ మా అమ్మాయి కానీ వస్తారు, అప్పుడు చూపిస్తాము. మా అమ్మోళ్ళేనండి సాకేది. మా అమ్మ చూడండి ముందుగానే మేనమామ మా అన్నయ్యనండి రేపు అన్నీ ఇచ్చేది ఇద్దరు.
అందరూ.
ఇంకా బావ కూడా చాలా సంతోష, ఎప్పుడెప్పుడు వస్తారని బావ ఎదురు చూస్తున్నాడు. ఇంక ఈ వారం అంతా కష్టపడాలన్నమాట బావ. అంటే వెళ్తాను నెక్స్ట్ ఇంకా పండగ అండి. పండగ అంటే ఇంక ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇంకా ఇరవై ఆరు వెళ్ళరు, ఇంకా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, మళ్ళీ జనవరి ఫస్ట్ కూడా వచ్చింది. ఇంక నాకు ఇచ్చింది అప్పుడే కదా. ఇంకా రెండు వారాలు ఉంటే ఇంకా యూట్యూబ్ వారసురాల వారసుడు ఎవరో ఇద్దరిలో ఒకళ్ళు వస్తారు. ఇంకా బావ అయితే ఈ నైట్ ఉండి ఇంక రేపు పొద్దున్నే వెళ్తాడు. వెళ్ళేటప్పుడు చూపిస్తాము. ఇంకా హెల్మెట్ కూడా తెచ్చుకున్నాడు అండి. అంటే పొద్దున్నే ఏంటంటే బాబు పని చెప్తున్నాడా?
పొద్దున ఆరండి.
ఆరింటికంట పనికి ఎక్కేది, మరి ఎన్నింటికి దిగుతారేమో. ఇంక అసలు చేయడండి. ఉదయం ఒకసారి, ఉదయం కూడా చేయడు, మెసేజ్ పెడతాడు లేసేవా లేదా అని. సాయంత్రం చేస్తాడనమాట. మధ్యాహ్నం ఖాళీ ఉంటే చేస్తాడు, చేసి తిన్నావా ఇంకా అవన్నీ అడుగుతాడు. మళ్ళీ సాయంత్రం చేసి ఇంకెమ్మటనే పడుకుంటాడు అనమాట. ఎందుకంటే అక్కడ చన్నీళ్ళే పోసుకోవటం వినకుండా మోటార్ వేసుకొని పట్టుకొని పోసుకోవటం పెందలాడి. ఇంకా సాయంత్రం అయితే మంచు ఎలా పడుతుందో చూస్తున్నారు కదా, అంతేనండి. నువ్వు మాట్లాడు ఏంది,
నువ్వు మాట్లాడుతున్నావు మొత్తం.
నువ్వు కూడా ఏదో ఒకటి మాట్లాడు. నాకు అది జలుబు చేస్తే అనిపిస్తుంది కానీ జలుబు చేసిందండి. రేపు వాటికి కూడా ఒకసారి ట్యాబ్లెట్స్ తీసుకుంటే సరే.
దానిమ్మకాయలకే జలుబు చేయదు,
దానిమ్మకాయలు కాదు కమలాకాయలు చేదా అటైతే తింటాలే.
కమలాకాయలు కూడా చేయదు.
అదిగోండి ఇంకా రేపు వెళ్ళి కాడికి వెళ్ళిన తర్వాత చూయించుకున్న తర్వాత మీకు చెప్తాను. ఇంకా ఈసారి వెళ్తే ఇంకా డైరెక్ట్గా బాగా కొనడానికి కదా, అప్పుడే నట్టుకుంటూ వెళ్ళేది. ఇంక రేపు ఆడికి వెళ్ళిన తర్వాత ఏ విషయం చెబుతారనేది చెప్తానండి. ఇంకా బాగా బయలుదేరేటప్పుడు కూడా మీకు చూపిస్తాను చూడండి. మా అమ్మ ఏ తుడిసింది తుడిసినట్టే ఉండిద్ది, చేసింది చేసినట్టే ఉండిద్ది. పిల్లలు లేకపోయినా కానీ మా బాబాయ్ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు పాడు చేస్తూనే ఉంటారు. మా అమ్మ అయితే ఇల్లు తుడిసి మా అమ్మ కూడా ఫ్రెష్ అప్ అయింది. మార్నింగ్ అయితే ఇంకా ఖాళీ లేక మా అమ్మ అయితే చేయలేదు. అంటే పండగ వస్తుంది కదా, ఇంక వాటి పనులు చేసుకుంటా ఉంది మా అమ్మ అయితే. ఇప్పుడు ఐజాలు పెట్టి శుభ్రంగా తుడుస్తూ ఉంది, మామూలుగా తుడిసి అయితే. అదిగోండి మా వదినేమో బయట పనులన్నీ చేసేసుకుంటుంది అనమాట. పండగ వాతావరణం కూడా మొదలైందండి. మీకెళ్ళి అయితే మొదలైందని కొంతమంది కామెంట్ చేశారు. చక్కలు చక్రాలు ఎంతమంది చేసుకున్నారో లేదో కామెంట్ చేయండి. మేమైతే చేయలేదు, ఇంక రెండు రోజుల్లో మేము కూడా చేస్తాము. ఇంకా చేసేది కూడా దాంట్లో ఏమేమి చేసి పెడతామనే ఏమేమి వేస్తామనేది కూడా వీడియో తీసి అయితే మీకు పెడతాము. తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనమాట. ఇంకా మా అన్నయ్య కూడా రేపు బావతో పాటు వెళ్తున్నాడు కదా, రేపు అడగపోయినా తీస్తే బావ ఒకవేళ వీడియో తీస్తే ఇంకా ఆ వీడియో మీకు కూడా పెడతాం, వాళ్ళు ఎంత పని చేస్తున్నారు రోజుకి అనేది చూడండి. సరేనా, బాయ్ బాయ్. సరే నేను చూసి ఎక్కిస్తున్నాడు. వచ్చింది కాసేపు కూడా లేదండి, ఇంక మళ్ళీ రేపు పొద్దున్న వెళ్ళిపోతున్నారు. ఇంకా వారానికి వస్తారు మళ్ళీ. మధ్యలో వస్తావా మళ్ళీ? ఎందుకు శనివారమేనా?
శనివారం
ఇంకా శనివారం అండి. ఇంక శనివారం వస్తే ఇంకా ఇంకా పండగ రావడమేనా మామూలుగా మళ్ళీ వెళ్ళాలి.
పండగ ఇంకా వెళ్ళాలి, పండగ అయిపోయిన
ఇంకా పండగ అయిపోయినాకంట ఈ వారం అంతా చేసుకుంటే సరిపోయిద్ది. నిన్న ఎనిమిదింటికి వచ్చాడు, ఇంకా వీళ్ళ పొద్దు ఎమ్మటనే గడిచిపోయిందండి. ఇంక వచ్చి అట్ట వచ్చి అట్ట వెళ్ళినట్టుంది. ఇప్పుడే నేను మొదలు పెట్టింది బావతో వీడియో కూడా తీయటం వచ్చినాక. సరేనండి, ఇంకా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మమ్మల్ని. మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Bye bye.